హాయ్ అండి, నేను మీ చిట్టి వ్లాగ్స్. మరి ఈరోజు ఈ వీడియోలో పల్లెటూరు స్టైల్లో పచ్చి పులుసుని ఎలా చేయాలో చూపించబోతున్నాను. మరి ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు ఈ విధంగా పచ్చి పులుసు చేసుకుంటానండి. ప్రతి ముద్ద కమ్మగా తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. మరి చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చండి, ఎక్కువ కష్టం లేకుండా మంచి రుచిగా ఈ పచ్చి పులుసుని ఎలా చేయాలో చూపిస్తాను. మరి నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి లింక్ని షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోనికి వెళ్ళిపోదాం. ముందుగా ఇక్కడ నేను ఒకటి ఎల్లుల్లిపాయ తీసుకున్నాను, అలానే పెద్దది ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. రుచికి సరిపోయినంత కళ్ళు ఉప్పును వేసుకుంటున్నాను. 2 కరివేపాకు రెమ్మలు, 10 ఎండుమిర్చి, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా తీసుకోండి. ఇవి ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఎండుమిర్చిని కాల్చుకుందాము. స్టవ్ ఆన్ చేసి గ్రిల్ని పెట్టుకోండి. ఇప్పుడు మనం తీసుకున్న ఎండుమిర్చిని లైట్గా మనం కాల్చుకుందామండి. కట్టెల పొయ్యి మీద అయినా కాల్చవచ్చు. నా దగ్గర కట్టెల పొయ్యి లేక నేను గ్యాస్ స్టవ్ మీద కాల్చుకుంటున్నాను. అదే నిప్పుల మీద కాలుస్తే ఇంకా రుచిగా ఉంటుందండి. మీ దగ్గర కట్టెల పొయ్యి ఉంటే కంపల్సరీగా నిప్పుల్లోనే కాల్చండి, టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ఎండుమిర్చిని ఒక ప్లేట్లోనే పెట్టేసుకుందాము. ఇప్పుడు నేను ముందుగా చూపించిన చింతపండుని నీళ్లు వేసుకుని ముందుగా నానబెట్టుకున్నాను. ఇప్పుడు కాల్చిన ఎండుమిర్చిని తడుములు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని చింతపండు వాటర్లోనికి వేసుకుందాము. ఈ ఎండుమిర్చిని వేయగానే నీటిలోని కలిపేసుకోండి, లేకపోతే మెత్తబడి మనకి త్వరగా కలుపుకోవడానికి వీలవదు. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా చక్కగా చేతితో మ్యాష్ చేసేసుకోండి. చెయ్యి మండిద్ది అనుకుంటే పప్పు గుత్తి అయినా మ్యాష్ చేసుకోవచ్చండి. ఇప్పుడు 4-5 ఎల్లుల్లిపాయ రెమ్మల్ని లైట్గా క్రష్ చేసుకొని వేసుకోండి. అలానే 2 కరివేపాకు రెమ్మలు, ఉల్లిపాయని నేను ముందుగానే కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి ఒక్కసారి ఈ వాటర్లోనికి బాగా కలిసేంత వరకు కలుపుకోండి. అంతే, మనకి పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఇలా చేసుకున్న పచ్చి పులుసులోనికి కాంబినేషన్గా ఎగ్ ఆమ్లెట్ వేసుకొని వేడి వేడి రైస్లోనికి పచ్చి పులుసుని వేసుకొని తింటే రుచి అమోఘంగా ఉంటుందండి. ప్రతి ముద్ద కమ్మగా తినేయవచ్చు, అంత రుచిగా అంత టేస్టీగా ఉంటుంది. మరి నా చిన్న వయసులో పెద్దవాళ్ళు ఇంట్లో ఏమీ లేనప్పుడు ఇలా సింపుల్గా పచ్చి పులుసుని చేసుకొని తినేసేవాళ్ళు అండి. మరి అన్నమంతా ఈ పచ్చి పులుసుతోనే తినేసేవారు, అంత కమ్మగా అంత రుచిగా ఉండేది. మరి నేను ఇప్పుడు ఈ పచ్చి పులుసుని చేసుకొని తింటే ఆ ఫీలింగ్ నాకు వచ్చింది. మరి కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ ద్వారా తెలియచేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.